Surekha Vani గారు, హాయ్ మ్యామ్, చాలా రోజుల తర్వాత మిమ్మల్ని చూస్తాం, చాలా హ్యాపీగా ఉంది.
చెప్పండి. హాయ్ అండి. Thank you.
So అంటే సినిమా గురించి కాదు, ఒక క్వశ్చన్ ఏంటంటే, సో బేసిక్గా మూవీలో చేస్తున్న చాలామంది ఆర్టిస్టులు కానీ యాంకర్లు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక సోషల్ లైఫ్ అనేది ఒకటి ఉంటుంది. సో వాళ్ళు బయటకు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ ఫోటోలు అవి పెట్టినా, సో బయట జనాలు ఒక ఆడపిల్ల బట్టలు ఎలా వేసుకోవాలనేది కూడా కామెంట్స్ చేస్తున్నారు. మీరు కూడా ఫేస్ చేస్తుంటారు కదా. సో ఏంటి ఏం చెప్తారు? సో బేసిక్గా అంటే మీ లైఫ్లోకి వచ్చేసి మీరు ఎలా ఉండాలి, మీరు ఎంతలో ఉండాలి అని కామెంట్ చేసే వాళ్ళకి మీరు ఏం చెప్తారు? సో బేసిక్
ఒక్కొక్కడి పర్సెప్షన్ ఒక్కొక్కలా ఉంటదండి. ఇప్పుడు ఇక్కడున్న అన్ని బుర్రలు ఒకలాగే ఆలోచించలేం గదా! వాడేదో అలా అలా ఆలోచించుకున్నాడు. వాడు అట్లా రాసుకుంటున్నాడు. అది వాడి పర్సెప్షను. అది మనం ఎంతవరకు తీసుకోవాలన్నది మన మైండ్‌కుండాలి. డెఫినెట్‌గా ఒకసారి చదువుకుంటే ఫస్ట్ ఒకసారి ఎప్పుడో చెప్పా ఇలాగే. ఇదివరకు కామెంట్ చూస్తే మేమిద్దరము రియాక్ట్ అయ్యి దానికి కామెంట్ చేసి ఇట్లా చేసేవాళ్ళం. తర్వాత చూసి నవ్వుకోవడం స్టార్ట్ చేసాం. సో, అసలు దాని తర్వాత మాట్లాడుకోవడం మానేసాం.
అంతే అంటారు. అంటే మీరు ఎప్పటి నుంచో ఇండస్ట్రీలో ఉన్నారు. సో ఒక ఆడపిల్ల ఇండస్ట్రీలో సర్వే అవ్వాలంటే చాలా కష్టాలు పడాలి, చాలా ఫేస్ చేయాలి. సో అలాంటిది మీ అమ్మాయిని హీరోయిన్గా చేయటం ఎంతవరకు అది రిస్క్ అనుకోవాలా, లేకపోతే మీకు ఆల్రెడీ సర్కిల్ ఉంది కాబట్టి ఒక వే అనేది?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బేసిక్‌గా మీరన్నట్టు ఆడపిల్ల సర్వైవ్ అవ్వాలంటే కష్టపడాలి అన్నారు గదా! భగవంతుడి దయ వల్ల నేను ఏ రోజు టీవీ ఇండస్ట్రీలో గానీ, సినిమా ఇండస్ట్రీలోని కష్టపడలేదండి. Because I came from yeah!
అంటే కష్టపడటం అంటే I mean కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది.
అదే చెప్తున్నాను. అదే చెప్తున్నా. టీవీలో ఉన్నప్పుడు మా ఆయనే డైరెక్టర్ కాబట్టి నేను చేసే ప్రోగ్రామ్స్‌కి I was queen there. And cinema నేను చేస్తున్నప్పుడు సినిమాకి కూడా నన్ను వరించి నేను సినిమాలోకి తీసుకున్నారు కాబట్టి నాకు ఆ రెస్పెక్ట్ ఎప్పుడూ ఇచ్చారు. సో, ఇప్పుడు జనరేషన్ అట్లా లేదండి. అందరూ ఎడ్యుకేటెడ్ అయిపోయారు. అందరూ హీరోయిన్స్, హీరోస్, డైరెక్టర్స్ అందరూ. సో, ఎవరిని తక్కువగా ఎవరు చూడట్లేదు. అందరికీ ఆ రెస్పెక్ట్ ఇచ్చే చూస్తున్నారని నేను అనుకుంటున్నా. ఒకప్పుడు ఫీల్డ్ వేరేమో నాకు తెలీదు కానీ, ఇప్పుడైతే అట్లా లేదు.
అండ్ ఇందాక చందు అడిగిన క్వశ్చన్కి
అవి లక్షల్లో కాదు, వేలల్లోనే.
ఓకే,
అదే చెప్పా. అది కూడా రివీల్ చేశా. అది కూడా వేలల్లోనే.
సో
మళ్ళీ మళ్ళీ ఆ వేలల్లో నుంచి ట్రిప్పులు ఎలా వెళ్తున్నారు అని రాసుకోకండి. ఆ వేలల్లోనే బడ్జెట్లోనే ట్రిప్పులు వెళ్తున్నాం.
అదే దాని గురించి అడుగుదాం. యాక్చువల్లీ ఒక ఇండిపెండెంట్ ఉమెన్గా ఉంటూ ఒక అమ్మాయిని పెంచుకుంటూ తను ఒక మంచి పాత్రలో తీసుకెళ్తున్న మీరు, లైక్ ఏదైనా ట్రిప్కి వెళ్ళినప్పుడు పోస్ట్ చేసినా, ఏదైనా ఫొటోస్ అలా పోస్ట్ చేసినా, వీళ్ళేదో బాగా సంపాదించేస్తున్నారా, వీళ్ళేదో బాగా ఎర్న్ చేస్తున్నారు, సినిమాల్లో చేస్తే ఇంతెందుకు డబ్బులు వస్తాయని డిస్కషన్ కూడా జరిగి ఉండొచ్చు. మీరు కమెంట్స్లో వీటిలో చదువు. సో అలాంటి వాళ్ళకి మీరు ఏమైనా any answer to them or?
ఇన్ని రోజులు ఆవిడ ఆన్సర్ చేస్తుంటారు కదా, so I answer this.
అంటే ఈ గత 1-2 మంత్స్‌గా నేను ఇన్‌స్టాగ్రామ్‌లో అంటే అందరికీ మెంటల్ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. సో, అది కొన్నిసార్లు అది ఎందుకు ఎవరికి డౌన్ అవుతుంది, ఎక్కడ అవుతుంది, we never know. And everybody అందరికీ చిన్న ఎస్కేప్ అన్నది కావాలి. ఆ పాజ్ బటన్ మన వర్క్ స్పేస్ నుంచి. సో, ఇప్పుడు ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇన్‌కమ్ ఒక 60,000 రూపీస్ అయినా వాళ్ళు సేవ్ చేసుకొని 10,000 రూపాయలు ట్రిప్ వెళ్ళి రావచ్చు. సో, మేము అంతే వచ్చి అస్సలు రావు అని కాదు కదా! సో, ఇది వరకు ఆవిడ ఒక్కటే చెయ్యి అయింది. ఇప్పుడు మా ఇద్దరిది అయింది. సో, మా ఇద్దరి చేతులు కలిసి మా ఇద్దరితో మేమిద్దరమే వెళ్తున్నాము. So, it's our money. దాంట్లోనే సేవింగ్ చేసుకొని, దాంట్లోనే కొనుక్కొని కొంచెం దాన్ని లగ్జరీ అనకూడదు. లావిష్‌గా ఎప్పుడు పోతామో తెలియని జీవితాన్ని ఇప్పుడు ఎంజాయ్ చేయకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తామన్నది నా కాన్సెప్ట్ అంతే.
ఎస్ supritha, మీ అమ్మగారు సురేఖ గారు, సో ఆల్మోస్ట్ ఏ క్యారెక్టర్ చేసినా సో మేము చాలా ఓన్ చేసుకుంటున్నాం. That's a nice person Surekha Vani గారు. సో అండ్ మీ స్ట్రగుల్స్ కూడా అంతవరకే మీరు ఫేస్ చేసుకుంటూ ఇలా నిలబడగలిగారు. యాజ్ ఏ ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది మిమ్మల్ని చూస్తే మాకు కనిపిస్తుంది. And congrats for that. And also మీరు ఇంత గ్యాప్ ఎందుకు తీసుకున్నారు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. So any answer for that?
అంటే ఇండస్ట్రీకి రావడానికి ఇంత గ్యాప్ తీసుకున్నాను.
Yes, because ఏంటంటే సెలబ్రిటీ చైల్డ్గా ఈజీ ఇండస్ట్రీలోకి రావడం, చైల్డ్ ఆర్టిస్ట్గా కాడి నుంచి కావచ్చు. సో ఈజీగా క్యారెక్టర్స్ తెచ్చుకోవడం ఈజీ. బట్ why మీరు ఇంత లేట్ చేశారు?
సో, బేసిక్‌లీ చాలా వచ్చాయి ముందు నుంచి. ఫస్ట్ నుంచి హీరోయిన్ అయిపోవాలి, లేదంటే పెద్ద పెద్ద సినిమా చేసేయాలి అని కూడా మా అమ్మ నాకు చెప్పలేదు. నాకు లేదు. మా అమ్మలాగానే మీరందరూ ఎలా మా అమ్మను ఓన్ చేసుకున్నారో నన్ను మీరందరూ అలా ఓన్ చేసుకోవాలి అని ఒక ఉద్దేశంతో వెయిట్ చేసి చేసి ఒక మంచి స్క్రిప్ట్ కోసము వెయిట్ చేసం కోసం ఇంత టైం పట్టింది అంతే.
All the very best Surekha గారు.
Thank you.
సో మీ
నేను సినిమాలో క్యారెక్టర్ చేశాను అంతే చిన్నగా.
యాజ్ ఏ మామ్గా మీరు, because ఎవరైనా సరే మనం ఎలా స్టేజ్లో ఉన్నా మన పిల్లలు ఒక స్టేజ్లో ఉన్నారు అంటే నిజంగా హ్యాపీ మూమెంట్. అండ్ తనకి ఇది ఫస్ట్ మూవీ, సో మీ ఫీలింగ్ ఏంటి?
డెఫినెట్‌గా హ్యాపీగానే ఉంటది.
Any suggestions from your sides to her?
No suggestions అట్లా ఏమండి, ఈ జనరేషన్ పిల్లలు, ఈ జనరేషన్ వాళ్ళు ఎవరు సజెషన్స్ ఇస్తే తీసుకోరండి. సజెషన్స్ ఇవ్వకపోవడమే మంచి సజెషను.
అండ్ మీరు మామ్ అండ్ డాటర్గా కాకుండా ఫ్రెండ్స్గా ఉంటారు.
ఇవ్వకూడదు.
So happy to see that.
Yeah! Thank you.
Thank you so much.
అందరు పేరెంట్స్ కూడా కిడ్స్‌ని అలానే డీల్ చేస్తేనే వాళ్ళు కూడా మన మాట వింటారని నా అభిప్రాయం.
Thank you అండి. All the best Amar.
Thank you. Thank you.
నమస్తే ప్రొడ్యూసర్ గారు.
నమస్తే అండి.
సో ఇందాక మా జర్నలిస్ట్ అడిగిన క్వశ్చన్కి జడ్జిమెంట్ కరెక్ట్గా ఇచ్చారు. మా జర్నలిస్ట్ అడిగిన క్వశ్చన్కి జడ్జిమెంట్ కరెక్ట్గా ఇచ్చారు, సినిమా టైటిల్ గురించి, సబ్జెక్ట్ గురించి, చాలా సంతోషం. కానీ బయట పబ్లిక్లో కొంతమంది దీన్ని అవేర్నెస్కి తీసుకొని పబ్లిసిటీ యాంటీగా చేసే అవకాశాలు ఉన్నట్టు కనిపిస్తాయి ఒక షేడో ఆలోచిస్తే. సో దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారా మీరు?
రెడీ అండి, అన్నీ రెడీ. ఆలోచించుకున్న తర్వాతే టైటిల్ పెట్టా. మీరు చూస్తే ఆ టైటిల్లో చౌదరి గారు, నాయుడు గారు గౌరవంగా రెండు పేర్లు కలిపి పెట్టుకున్న పేరు. సో మేమైతే గౌరవంగానే పెట్టుకున్నాం పేరు. ఒకరికి ఏమైనా ఇబ్బంది కలిగితే అలా సారీ, మేము ఎవరిని అవమానించలేదు. సో మేమైతే ఒక మంచి టైటిల్లో సినిమా పెట్టుకున్నాం. పేరు చివరనే కులం పెట్టుకుంటున్న మనం సినిమాలో కులం పేరు పెట్టుకోవటం తప్ప నేనైతే ఫీల్ అవ్వట్లేదండి. అది గౌరవంగా.
సో గతంలో 2 సినిమాలు తీశారన్నారు, ఆ ఎక్స్పీరియన్స్తో ఈ సినిమా కమర్షియల్గా ఎంత వాల్యూస్ ఉన్నాయి సినిమాకి?
అవును, అవి అసలు నేను అక్కడ డిసైడ్ చేసే పని అయితే ఫస్ట్ రెండు సినిమాలే బ్రహ్మాండంగా ఉండేయండి.
సో ఆ ఎక్స్పీరియన్స్తో ఈ సినిమాలు ఎలా జడ్జిమెంట్ చేసుకుంటున్నారు?
లేదండి, ఇదా ఇంకా పోస్ట్ ప్రొడక్షన్ అవ్వలేదు కాబట్టి ఇంత ఎర్లీగా నేనైతే అంటే ఇది అని చెప్పలేను. కానీ and that too as a producer I should have a hope అండి. నా సినిమా బాగుండాలి, బాగా వస్తుంది అని అనుకుంటేనే నేను సినిమా కంప్లీట్ చేయగలుగుతాను తప్ప, లేకపోతే నాకే కాన్ఫిడెన్స్ లేకపోతే it won't come. Logistics అంటారా, మీరు అడిగినట్టు కమర్షియల్స్ అవి ఇప్పుడు మూవీస్, ఏ మూవీస్కి కమర్షియల్స్ లేవండి అసలు. వాస్తవంగా కమర్షియల్స్ ఏదో మనం బయట మాట్లాడుకోవటమే కానీ కమర్షియల్స్ లేవు, ఇది వాస్తవం.
సో ఈ ఎక్స్పీరియన్స్తో మార్కెట్లో ఉన్న హీరో హీరోయిన్స్ పెట్టుకొని సినిమాలు తీసే రోజులు అయిపోయినాయి. ఇప్పుడు డేర్ చేసి సాహసం చేసి తీసుకోవడం అనేది, కొత్త పేరు తీసుకొని మీరు చేయడంలో మీకు గట్స్ ఏంటి?
చూస్తాను, చాలామంది చేస్తున్నారు కదా కొత్త వాళ్ళతో.
అంటే కొంత గట్స్ ఉండాలి కదా, అసలు దాని మీద హోప్స్ ఉండాలి కదా. ఆ హోప్స్ మీకు సబ్జెక్ట్ మీద
అసలు మేడం చెప్పినట్టు జేబులో డబ్బులకి కూడా ఒక లిమిటేషన్ ఉంటుంది కదండి, మరి దాన్ని బేస్ చేసుకునే ఉంటుంది.
అంటే ఆ లిమిటేషన్ తీసుకొని చేశారంటారు, ఆ లిమిటేషన్తో చేశారంటారు.
నాకు ఉన్న పరిధిలో నేను చేయగలిగినవి చేస్తున్నా, అంతేకాని వేరే నాకు కూడా చిరంజీవి గారితో సినిమా చేయాలని చాలా కోరిక, బాలయ్యబాబు గారితో చేయాలని బాగా కోరిక, కానీ నా పరిధి అది కాదు. అంటే నాకు అంత స్థాయి రాలేదు ఇంకా. భగవంతుడు ఆ స్థాయి ఇచ్చిన రోజున నేను వాళ్ళతో సినిమా చేస్తా, అది ఎవరైనా అనుకుంటాం. అలాగే అమర్దీప్ కూడా సుకుమార్ గారితో సినిమా చేయాలనుకుంటారు, ఆ స్థాయికి వచ్చిన రోజున తను చేయాలనుకుంటారు. అలాగే supritha అని ఎవరైనా సరే మెట్టు మెట్టు ఎక్కి పైకి వెళ్తాం. వాళ్ళు అలా వచ్చిన వాళ్ళే, భగవంతుడు మాకు అది ఇస్తే మేము కష్టపడితే ఆ స్థాయికి వెళ్తాం, అలాంటి మంచి సినిమా చేయగలుగుతాం.
సో ప్రొడ్యూసర్గా మంచి ఆలోచన ఉంది. All the best.
Thank you sir, thank you very much.
Thank you very much madam. Heroine.